హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి రైతులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే రైతుల ఖాతాల్లో నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ వెళ్తుంది. సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం రైతులకు పదివేల రూపాయలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించడంతో చంద్రబాబు కూడా ఒకేసారి ఆ డబ్బుతో కలిపి మరో పదివేలు జత చేసి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. ఎన్నికల్లో రైతులకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. అయితే కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇవ్వాలని నిర్ణయించడంతో దాంతో కలిపి మరో పదివేలు అదనంగా చేర్చి ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని డిసైడ్ చేశారు. ఇక దీనికి annadatha sukhi bava పథకం అని ఎన్నికలకు ముందే నామకరణం చేశారు. అయితే చంద్రబాబు తాము అధికారంలోకి వస్తే ఇరవై వేలు ఇస్తామని చెప్పారని, కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి ఇస్తే ఎలా అని విపక్షాలు వేస్తున్న ప్రశ్నలకు కూడా ధీటుగా సమాధానం చెప్పాలని చంద్రబాబు సూచించినట్లు తెలిసింది. ఇక కూటమి ప్రభుత్వం అంటే కలిసి పోటీ చేశామని, తమ హామీలు కూడా కలిసి నెరవేరుస్తామని చెప్పాలని, అందులో భాగంగానే annadatha sukhi bava పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పదివేలు ఇస్తే అప్పుడు వెంటనే రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పదివేలు జత చేసి చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు నిర్ణయం కాకపోయినా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద అర్హులైన వారికే ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది.